రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా అధికార పార్టీ నేతలే ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి ప్రజాప్రతినిధులు పోలీస్ వ్యవస్థ మీద, పోలీస్ అధికారుల మీద అనాలోచితంగా మాట్లాడడం, దుర్భాషలాడడం ఒక ఫ్యాషన్ అయిపోయింది. ముఖ్యంగా తాడిపత్రి నియోజకవర్గంలో గత 16 నెలలుగా అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అక్కడ ప్రజాప్రతినిధులుగా ఉంటూ పోలీస్ వ్యవస్థ మీద చేస్తున్నటువంటి ఆరోపణలను ప్రజాస్వామ్యంలో ఒక ప్రజాప్రతినిధిగా ఉండవలసినటువంటి అర్హతలు వీరికి ఉన్నాయా లేదా అనే విధంగా ప్రజలు ఈరోజు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ విధులని నిర్వహించకపోతే తాడిపత్రిలో వీరు ప్రజాప్రతినిధులుగా కొనసాగే అవకాశం ఉందా? ప్రతి వ్యక్తి అధికారాన్ని అడ్డం పెట్టుకొని తమకు చేతగాని పనులు, ప్రజాస్వామ్యంలో శాంతి భద్రతలు అనేటువంటివి చాలా కీలకమైనటువంటివి. ఒక ప్రజాప్రతినిధి శాంతి భద్రతలను కాపాడే బాధ్యత తీసుకోవాలి కానీ ఆ ప్రజాప్రతినిధే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వ్యవహరిస్తూ అక్కడ పనిచేస్తున్నటువంటి పోలీస్ సిబ్బంది మీద తన సొంత కుటుంబ సభ్యుల మీదో లేదా తన వ్యవహారంలో తన పొలంలో పనిచేసినటువంటి వ్యక్తుల మీద, కూలీల మీద వ్యవహరించినటువంటి విధంగా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఆయన వ్యవహార శైలి కొనసాగుతోంది. ఇది పోలీస్ వ్యవస్థ కూడా తాము విధులు నిర్వర్తిస్తూ కూడా ఒక ప్రజాప్రతినిధి పోలీస్ అధికారుల మీదే దాడి చేస్తూ ఉంటే ఒకవైపు మీడియాలో మాట్లాడేటువంటి భాష కానీ, అక్కడ ప్రజల్ని రెచ్చగొట్టి తన అనుచర వర్గాన్ని రెచ్చగొట్టి వారు మాట్లాడుతున్నటువంటి భాష కానీ, అంటే రెండు పార్టీల మధ్య నడుస్తున్నటువంటి వ్యవహారాన్ని శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఒకవైపు వ్యవహరిస్తూ తాడిపత్రి నియోజకవర్గంలో వేల కోట్ల ఆదాయ వనరుల్ని కొల్లగొట్టేటువంటి అజెండాతో, కుట్రతో వీరు పోలీస్ వ్యవస్థను టార్గెట్ చేశారనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వీరిపైన అంటే ప్రజాస్వామ్యంలో వీరు వ్యవహరిస్తున్నటువంటి శైలి సక్రమంగా లేదు అని చెప్పి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన అనుచర వర్గం అక్కడ చేస్తున్నటువంటి ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారిని బెదిరించినటువంటి తీరు పత్రికల్లోనూ ఛానల్లోనూ అది ఒక పెద్ద చర్చకు నడుస్తోంది. ఇలాంటి ప్రజాప్రతినిధిని చంద్రబాబు నాయుడు గారేమో ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు పూర్తిగా భద్రత మేము కల్పిస్తున్నాం, పరిశ్రమలు ఏర్పాటు చేయాలంటే శాంతి భద్రతలు అనేటువంటిది చాలా కీలకమని చెప్పి దుబాయ్లోనూ లేదా ఆస్ట్రేలియాలోనూ నారా లోకేష్ ప్రకటనలు ఇస్తున్నారు. తాడిపత్రిలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి, సిమెంటు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి, స్టీలు ఉక్కు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి, వేలాది మందికి ఉపాధి కల్పించేటువంటి చిన్న మధ్యతరగతి స్లాబ్ యూనిట్స్ను, గ్రానైట్ యూనిట్స్ను నెలకొల్పడానికి అవకాశం ఉన్నటువంటి తాడిపత్రి లాంటి చోట ఒక ప్రజాప్రతినిధి ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం అనేది తన అహంకారానికి స్పష్టంగా అక్కడ ఎవరు బలవుతున్నారో. నిజంగా జిల్లా ఎస్పీ గారు చాలా యంగ్స్టర్, ఈయన చేతగాని విధంగా వ్యవహరిస్తున్నాడా? నిజంగా పోలీసు వ్యవస్థకు మచ్చ తెచ్చే విధంగా జిల్లాలో పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయా? ఒక జిల్లా ఎస్పీ గారే తాడిపత్రిలో జరుగుతున్నటువంటి చర్యలపైన, సంఘటనలపైన ఆ ప్రజాప్రతినిధి మీద చర్యలు తీసుకోకపోతే అక్కడ ఇంకా కానిస్టేబుల్ మొదలుకొని sub inspector, circle inspector, DSP, ASP ఎలా విధులు నిర్వహిస్తారు? లేదు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారే ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారా? వీరిద్దరూ నాటకాలు ఆడుతూ పోలీసు వ్యవస్థను అవమానపరిచే విధంగా వ్యవహరిస్తున్నారా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనంతపూర్ ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా గాలికి వదిలేశారు. ప్రతి గల్లీ లీడరు దందాలకి ఆస్కారం కల్పించారు. పబ్లిక్ ప్రాపర్టీస్ని, సొంత ఆస్తుల్ని అధికార పార్టీ నేతలు ఒక గూండాల్లా ఆక్రమించుకుంటా అంటే పోలీసులు కూడా వారితో ఏమైనా చేతులు కలిపారా అనే అనుమానం బయటకు కలుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారా, లేదు మీరు ఈ పదవికి, ఎస్పీ పదవికి రిజైన్ చేసి వెళ్ళిపోతారా అని డైరెక్ట్ ఎస్పీ గారిని కూడా మేము మీడియా ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే జిల్లా ప్రజలు ఎంతో శాంతి కాముకులు. ఒకరిద్దరూ వారి అక్రమ ఆస్తుల కోసం, అక్రమ దందాల కోసం జిల్లాలో రౌడీయిజం, ఫ్యాక్షనిజం చేస్తూ ప్రజల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నారు తప్ప ఇది ప్రజల కోసం కాదు, ప్రజల అభివృద్ధి కోసం కాదు. కేవలం ఆ కుటుంబాలు ఆర్థికంగా ఆ వనరులను కొల్లగొట్టేటువంటి అజెండా తప్ప వీటిని గమనించి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి జిల్లా ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే మీరు ఆ పదవికి లీవ్ పెట్టన్నా వెళ్ళిపోండి, లేదంటే రిజైన్ చేసైనా వెళ్ళిపోండి. ఇది మా విజ్ఞప్తి.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.